పత్తి రైతులకు కపాస్ కష్టాలు. పత్తి అమ్మకాల కోసం కేంద్ర ప్రభుత్వం కొత్తగా తెచ్చిన kapas kisan app slatbooking నిబంధనలు రైతులకు ఇబ్బందికరంగా మారాయి. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So ఛానల్ని కొత్త వాళ్ళు చూసారైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏజెన్సీ ప్రాంతాలలో వేధిస్తున్న సిగ్నల్ సమస్యలు. పత్తి అమ్మకాల కోసం కేంద్ర ప్రభుత్వం కొత్తగా తెచ్చిన kapas kisan app slatbooking విధాన రైతులకు ఇబ్బందికరంగా తయారైంది. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో 3.50 లక్షల ఎకరాల పైగా పత్తి సాగవుతుంది. చేతికొచ్చిన పంటను మార్కెట్లో విక్రయించుకోవాలంటే ముందుగా రైతులు kapas kisan app slot book చేసుకోవాలి. ఇందులో తమ పేరు, ఊరు, సర్వే నంబరు, సాగు చేసిన పంట విస్తరణ తప్పనిసరి నమోదు చేయాల్సి ఉంటుంది. తేమ 12% దాటితే సీసీ అసలు కొనుగోలు చేయదు. తేమ శాతం ప్రతిబంధకంగా మారుతుండటంతో ఏడాది కొత్తగా కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ చేసుకోవాలని నిబంధన రైతులను మరింత ఆందోళనకు గురి చేస్తుంది. ఇలాంటి నిబంధనలను విధించడంతో రైతులు నష్టపోయే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో సిగ్నల్ సమస్య. ఆసిఫాబాద్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఫోన్ సిగ్నల్ సరిగా పనిచేయవు. పింఛన్లు, రేషన్ బియ్యం పంపిణీ కోసం ప్రభుత్వం సిబ్బంది, డీలర్లు అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంది. జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలలో పత్తిని ప్రధాన పంటగా రైతులు సాగు చేస్తుంటారు. జిల్లాలోని ఆసిఫాబాద్, తిర్యాని, వాంకిడి, బెజ్జూరు, చింతలమల్లపల్లి, కెరామరి, జైనూర్ లాంటి మారుమూల ప్రాంతాల్లో kapas kisan app slot book చేసుకోవడం అనేది రైతులకు పరీక్షలాగా మారనుంది. వ్యవసాయ అధికారులు కపాస్ కిసాన్ యాప్ రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న యాప్పై సరైన అవగాహన కలగడం లేదని రైతులు పేర్కొంటున్నారు. మారుమూల ప్రాంతాల్లో అనేక మంది నిరక్షరాస్యులైన రైతులు వద్ద స్మార్ట్ ఫోన్లు కూడా లేకపోవడంతో slatbooking రైతులకు మరింత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉన్నట్టు రైతులు వాపోతున్నారు. జిల్లా వ్యాప్తంగా పత్తి కొనుగోలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో రైతులకు కపాస్ కిసాన్ యాప్పై సరైన అవగాహన లేక అనేక మంది రైతులు slatbooking చేయలేక పత్తి విక్రయించలేని పరిస్థితి నెలకొన్నదని, కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనలు సడలించి పత్తి కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. స్లాట్ బుకింగ్పై ఆందోళన. మార్కెట్కు వెళ్లే 24 గంటల ముందు రైతులు kapas kisan app slot book చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటికప్పుడు విక్రయించే రోజున slatbooking చేసుకునే వీల్లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో స్లాట్ బుకింగ్పై అవగాహన లేని రైతులు పత్తి విక్రయాలపై ఆందోళనలు గురవుతున్నారు. సరైన సిగ్నల్ లేకపోవడం, స్లాట్ బుకింగ్పై అవగాహన లేకపోవడంతో స్లాట్ బుకింగ్పై అనిశ్చిత నెలకొన్నది.
అనేక మంది రైతులకు సంబంధించిన సెల్ ఫోన్ నంబర్లు మారిపోవడం, కొంతమంది రైతులు ఫోన్ లేకపోవడంతో వ్యవసాయ కార్యక్రమంలో రైతులు ఫోన్ నంబర్లు ఆన్లైన్లో నమోదు కాలేదు. ప్రస్తుతం పత్తి విక్రయించేందుకు slatbooking తప్పనిసరిగా చేయాల్సి ఉంది. సెల్ ఫోన్ నంబరు వ్యవసాయ కార్యాలయంలో ఆన్లైన్ నమోదై ఉంటేనే స్లాట్ బుక్ అయినట్లు ఓటీపీ వస్తుంది. వ్యవసాయ కార్యాలయంలో ఫోన్ నంబరు కాని రైతులు slatbooking చేయలేక అయోమయ స్థితిలో ఉన్నారు.